హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Swathi career study. ఇవాల్టి మన వీడియో వచ్చేసి ప్రాథమిక పాఠశాలల్లో అంగన్వాడీలను విలీనం చేయాలని ప్రభుత్వం యోచిస్తుందన్న విషయం అందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన ఒక అప్డేట్తో ఈరోజు మేము ముందుకు వచ్చాను. కేంద్రం రూపొందించిన నూతన విద్యా విధానం అమల్లో భాగంగా ప్రాథమిక పాఠశాలల్లో anganwadi కేంద్రాలని విలీనం చేసే కోసం విస్తృత స్థాయి కసరత్తు అయితే జరుగుతుంది. వచ్చే విద్యా సంవత్సరం నుండి దాదాపు 342 కేంద్రాలను గుర్తించి అందులోని కేంద్రాలన్నింటినీ కూడా విలీనం చేయాలని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈ రోజు నుంచి ఎన్సీఈఆర్టీ బృందం పర్యటన, వసతులు, ఇతర అంశాలపైన పరిశీలన కోసం కేంద్రం రూపొందించిన నూతన విద్యా విధానంలో భాగంగా ప్రాథమిక పాఠశాలలో anganwadi కేంద్రాల విలీనం కోసం కసరత్తు అయితే జరగబోతోంది. ఒకే ప్రాంగణంలో ప్రాథమిక పాఠశాల, anganwadi కేంద్రాలు ఉన్న వాటిని ముందుగా గుర్తించి వాటిని విలీనం చేయనున్నారు. ఈ ప్రక్రియ ముగిసిన అనంతరం సమీపంలో ఉన్న కేంద్రాలను కూడా అందులోకి కలపడానికి ప్రయత్నం చేస్తున్నారు. అంటే ఇప్పుడు ఏవైతే ప్రాథమిక పాఠశాలలో anganwadi కేంద్రాలు ఉన్నాయో వాటిని స్కూల్లోకే కలిపేస్తారు. అంతేకాకుండా ప్రాథమిక పాఠశాలకు దగ్గరలో ఉన్న anganwadi కేంద్రాలను కూడా ఇందులోకే ప్రాథమిక పాఠశాలలోకి విలీనం చేయడానికి ప్రభుత్వం అయితే చర్యలు తీసుకుంటుంది. ప్రజెంట్ అయితే విశాఖ జిల్లాలో దాదాపు 342 కేంద్రాలు ఒకే ప్రాంగణంలో ఉన్నట్టు కేంద్ర అధికారులు గుర్తించడం జరిగింది. ముందుగా వీటన్నింటినీ విలీనం చేసేందుకు శ్రీకారం చుట్టడం జరిగిందనమాట. ఇది ముగిసిన తర్వాత దగ్గరలో ఉన్న వాటిని కలిపేస్తారు. ఈ విలీనంపై అందరూ కూడా వ్యతిరేకత వెల్లువెత్తినా కూడా రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఖచ్చితంగా ఇది విలీనం జరగాల్సిందే అని తెలపడం జరిగింది. ఇది ఈ విధంగా ఉండగా విద్యా సంవత్సరం కొత్తగా ఉన్నప్పుడు వచ్చే విద్యా సంవత్సరం నుండి ఈ ప్రాథమిక పాఠశాలలో anganwadi కేంద్రాలను విలీనం చేసి వీటిని పునాది పాఠశాలలుగా అంటే ఫౌండేషన్ స్కూల్గా పిలవబోతున్నారనమాట. 3 ఏళ్ల నుంచి 8 ఏళ్ల వయసు వరకు ఉండే బాల బాలికలు ఈ పాఠశాలల్లో చదువుతారనమాట. అంటే anganwadi కేంద్రాలు మామూలుగా 0 నుండి 6 సంవత్సరాల వరకు పిల్లల్ని మెయింటైన్ చేస్తూ ఉండేది. ఇప్పుడు 3 ఏళ్ల నుంచి 8 ఏళ్ల వరకు ఉండే పిల్లలను ఈ ఫౌండేషన్ స్కూల్లో చదవడం జరుగుతుందనమాట. ప్రీకేజీ నుండి 2వ తరగతి వరకు విద్యార్థులకు బోధన అందించే విధంగా ఈ పూర్వ ప్రాథమిక విద్యగా వ్యవహరించడం జరుగుతుంది. anganwadi కేంద్రాల విలీనం నేపథ్యంలో ఆయా పాఠశాలల్లో వసతులు ఉన్నాయా లేదా, భద్రతా ప్రమాణాలు ఉన్నాయా లేదా, పారిశుద్ధ్యము, తాగునీరు ఇటువంటి అంశాలపైన కూడా కేంద్ర ప్రభుత్వం వివరాలు అనేది కోరడం జరుగుతుంది. ఈ నిర్ణయము కేంద్ర ప్రభుత్వందే. ఈ మేరకు నేషనల్ కరికులం ఫ్రేమ్వర్క్ స్టేజ్ 1లో భాగంగా పునాది స్కూళ్లు ప్రారంభించే క్రమంలో ఎంపిక చేసిన ఈ పాఠశాలన్నింటినీ కూడా National Council of Educational Research and Training Centre ఈ బృందం అనేది పరిశీలిస్తుంది. ఈ బృందం ఆదివారం విశాఖ నగరానికి చేరుకుంది. సోమవారం నుండి విశాఖ జిల్లాలోని 10 మండలాల్లో ఒక్కొక్క పాఠశాలను పరిశీలించి ఆ పాఠశాలలో భద్రతా ప్రమాణాలన్నింటినీ కూడా కనుక్కొని అది తనిఖీ చేసి వివరాలైతే పంపనున్నాయి. కాబట్టి త్వరలోనే అంటే వచ్చే విద్యా సంవత్సరం నుంచే ప్రాథమిక పాఠశాలల్లోకి ఈ anganwadi కేంద్రాలను విలీనం చేయడం జరుగుతుంది. ఇది ఇవాల్టి వీడియో. మీకు గనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.